ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోంది. ఓటర్లను ఆకట్టుకోవడం కోసం వరంగల్ జిల్లాలోని గీసుకొండ, గంగదేవిపల్లి, నల్లబెల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలు ఓటర్లను ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ పోలింగ్ కేంద్రాల్లో పూర్తిగా పచ్చదనం ఉట్టిపడేలా గ్రీన్ పోలింగ్ స్టేషన్స్ గా తయారు చేశారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో రెండో విడత ఐదు వందల అరవై నాలుగు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతూ ఉండగా వీటిలో యాభై ఆరు ఏకగ్రీవమయ్యాయి. ఒక స్థానంలో పోలింగ్ నిలిచిపోయింది. మిగిలిన ఐదు వందల ఏడు గ్రామ పంచాయతీల్లో ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఆరు మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇక వరంగల్ పోలింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కేకే అందిస్తారు.
మామిడి తోరణాలు, కొబ్బరి మట్టలు, అరటి ఆకులు, బంతిపూలు, ఇదంతా ఓ పండగ వాతావరణం. అసలు పోలింగ్ కేంద్రంలో పండగ వాతావరణం ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి ప్లజెంట్ అట్మాస్ఫియర్ ఎందుకు క్రియేట్ చేశారు? ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి రెండో విడత ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. అలాంటి పోలింగ్ కేంద్రాల్లో ఇలాంటి ప్లజెంట్ అట్మాస్ఫియర్ వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద క్రియేట్ చేశారు. అసలు ఈ ప్లజెంట్ అట్మాస్ఫియర్ ఎందుకో ఒకసారి కలెక్టర్ సత్యశారదాదేవితో ఒకసారి మాట్లాడదాం. సత్యశారద గారు, అంటే ఇంత ప్లజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు ఎందుకు?
మనకి ఈకో ఫ్రెండ్లీ పోలింగ్ స్టేషన్స్ అనేది మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని ఒక అడ్వైస్ మనకి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మేడం నుంచి మనకి రావడం జరిగిందండి. సో అకార్డింగ్లీ మనం ప్లాన్ చేసినప్పుడు ఇక్కడ మేము ఆలోచన చేసింది కాస్ట్ ఎఫెక్టివ్ గా ఉంటూ ఈకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణ హితాన్ని నలుగురికి చెప్పే విధంగా మనము ఏర్పాటు చేస్తే ఎలా ఉంటది అని మనము అనుకున్నప్పుడు అధికారులందరూ కూడా ఇది చేయవచ్చు అన్న దీంట్లో మనం ఫేజ్ వన్ లో చూసాము. మూడు మండలాల్లో రెండు రెండు చొప్పున పోలింగ్ స్టేషన్స్ ని అలా తయారు చేసుకున్నాము. సో అకార్డింగ్లీ అక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే పోలింగ్ పర్సంటేజ్ ఆ పర్టికులర్ పోలింగ్ స్టేషన్ కి ఇంక్రీజ్ అయింది. ఇంట్రెస్టింగ్లీ అక్కడ పెట్టిన సెల్ఫీ పాయింట్స్ ఇవన్నీ కూడా మనకి గ్రీన్ మటీరియల్ అంటే ఆకులు వీటితోటే తయారు చేసినవి అయినందువలన మనకి ఎక్కువ శాతము ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఉండడం వలన ప్రజలు కూడా రావడం జరిగింది.
అక్కడ ఉన్నటువంటి చార్ట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మెసేజ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారా ఏంటది?
పర్యావరణం అనేది ఈ రోజు ఈ రోజు మనకి మనము one of the important concept. So ఎందుకనంటే మనం పర్యావరణం మంచిగా ఉంటేనే మనం అందరం కూడా బాగుంటాము. సో అకార్డింగ్లీ పిల్లలు కూడా ముందుకు వచ్చి ఇది ఒక కాంపిటీషన్ లాగా పెట్టాము మొన్న. అకార్డింగ్లీ వాళ్ళు పెయింటింగ్ వేశారు, అది ఇక్కడ డిస్ప్లే చేశాము. సో that voter వచ్చినప్పుడు ఈ ఫోటో గ్యాలరీ చూసుకుంటా ఓటు ఎందుకు వేయాలి అనే ఒక ఇంపార్టెన్స్ కాన్సెప్ట్ అది. సో ఓటు వేస్తే మంచి పర్సన్ ఎన్నుకోబడతారు, ఆ పర్సన్ మన ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ఎంతో ఉపకరిస్తారు కాబట్టి so that's what is the power of vote అనే దిశగా మనం ఇది ప్లాన్.
ఫస్ట్ విడత లోపల సేమ్ అంటే ఈకో ఫ్రెండ్లీకి సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రాన్ని అక్కడ ఎట్లాంటి రిజల్ట్ వచ్చిందండి?
Percentage of that particular polling station చాలా ఇన్ఫాక్ట్ మనకి ఓవరాల్ వరంగల్ డిస్టిక్ లో ఫేజ్ వన్ లో మనకి పోలింగ్ అయిన శాతం ఎక్కువనే. ఆ పర్టికులర్ పోలింగ్ స్టేషన్ లో యావరేజ్ మంది ఎనభై ఆరు పర్సెంట్ అక్కడ ఉండుంటే మేము ఎక్కడైతే గ్రీన్ పోలింగ్ స్టేషన్ పెట్టామో ఇంటీరియర్స్ లో కూడా పెట్టాం. అక్కడ తొంభై ఒక్క శాతము, తొంభై రెండు శాతం అలాగా రావడం జరిగింది. వేర్ ఇంకొక వాల్యూ అడిషన్, ఎక్కువ మంది అక్కడికి రావడానికి ఆస్కారం కలిగింది.
అంటే రెండో విడత పోలింగ్ అనేటువంటిది చాలా ప్రశాంతంగా కొనసాగుతుంది. మీకు ఇప్పటి వరకు అందుతున్నటువంటి ఇన్పుట్స్ ఏంది? ప్రశాంతంగా కొనసాగుతుందా? ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది వరంగల్ జిల్లాలో?
అంటే ఇప్పుడు మనం ఫేజ్ వన్ లో మొన్న చూసినట్టయితే మనకి ఏడు గంటలకే ప్రతి దగ్గర ఎక్కువ మంది వచ్చారు. ఈ రోజు సండే కూడా కావడం తోటి ఇప్పుడిప్పుడు మనము చూస్తున్నాము. So slowly I think by nine nine thirty ఇది ఒక ఫాస్టర్ పేస్ కి పికప్ అవుతుంది. ఇప్పుడు right now also on an average ప్రతి సెంటర్ దగ్గర స్లోగా క్యూ లైన్స్ బిల్డప్ అవుతున్నాయి.
సో పోలింగ్ పర్సంటేజ్ పెంచనీ కోసము, ఓటర్ చైతన్యం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. మీరు ఓటర్లకు ఏం చెప్తారో, ఆ మీరు తీసుకున్నటువంటి చైతన్యవంతమైన కార్యక్రమాలు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నాయి?
మనము ఇక్కడ ఈ మండల్లో పన్నెండవ తారీఖు నాడు స్వీప్ యాక్టివిటీ చేసినామండి. సో అందులో కూడా youngest voter and eldest voter అట్లాగా మనం కొన్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనం ఆ యాక్టివిటీ చేయడం వలన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అండ్ మోటివేషన్ కలిగించే ప్రయత్నం చేశాము ఇక్కడికి రావడానికి.
ప్రతి ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకుంటే గుడ్ గవర్నెన్స్ వస్తుంది. గ్రామాల లోపల సుపరిపాలన అందించేందుకు మీకు నచ్చినటువంటి నేతను ఎన్నుకోమని చెప్పి కలెక్టర్ సత్యశారదాదేవి చెప్తున్నారు. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, కూరగాయలతో పాటు అక్కడ ఉన్నటువంటి పండ్లు ఫలాలతోటి అలంకరించినటువంటి పోలింగ్ స్టేషన్ ని మనం చూడొచ్చు. గ్రీన్ పోలింగ్ స్టేషన్ అని చెప్పడం కోసము మూడో నెంబర్ పోలింగ్ కేంద్రం కాబట్టి పచ్చి బఠానీలతోటి అలంకరించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా గ్రీన్ పోలింగ్ కేంద్రం అనేటువంటిది ఓటర్లను విశేషంగా ఆకట్టుకుంటుంది. రాష్ట్రంలోనే అత్యంత ఆకర్షణీయంగా వరంగల్ జిల్లాలో ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఈకో ఫ్రెండ్లీ పోలింగ్ కేంద్రాలుగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.